ఏ సమయం ఆకలి అయినప్పుడు అన్నం తింటాం, ఆకలి అయినప్పుడు అన్నం తింటాం. అన్నం ఒకటే కాదు, ఏది ఉంటే అది తింటాం. ఆకలి నిండా అయిపోయింది తీరిందనుకో, అప్పుడు హాయిగా పడుకుంటాం. భగవంతుడికి కూడా అంతే. భగవంతుడు మనం పెట్టింది ఏది తినడు. భగవంతుడు ఆయన చూపు మా దీని మీద పడింది అని. అసలు దేవుణ్ణి చూచిన వాళ్ళు ఉన్నారా? ఆళ్వారు దర్శించారు, పెద్దలు ఋషులు దర్శించారు. కనుక భగవంత్ నివేదనమైన ప్రసాదం గొప్పది. కనుక భగవంతుడికి నైవేద్యం ఎప్పుడైనా చేయొచ్చు, ఆరాధన ఎప్పుడైనా చేయొచ్చు. పాండురంగ మహత్యం అనే సినిమాలోనే వెనకట ఆ కాలపు డైరెక్టర్లు శివరాత్రి నాడు శివ అర్చన ఎలా చేయాలో చూపించారు. కనపడిన వస్తువు గొప్పది. అదే భక్త కన్నప్ప, అదే ఆచార్య ఆళ్వారాదులు కూడా భగవంతుణ్ణి ఎప్పుడు ధ్యానం చేసినా అంతే. అది ప్రహ్లాదుడు ఆచరించి మనకు చూపించాడు. పానీయంబులు త్రావుచున్ గుడుచున్ భాషించుచున్ అని ఇలా భక్త పోతన్న మనకు ఎన్నో ఇచ్చాడు. కనుక భగవత్ ఆరాధనకు ఇది అదే అని లేదు. కాకుంటే ఒక్కటి త్రికాలం మూడు సమయాలలో దేవుణ్ణి ఆరాధించడం గొప్పది. దాన్ని సంధ్యాకాలములు అంటాం. ఆ సంధ్యలు ఆరాధించడం గొప్పది. ఇక్కడ తప్పు పట్టకూడదు నన్ను. ఒక్క మాట మాత్రం చెప్తాం. మహమ్మదీయ సోదరులు పంచ నమాజులు చేస్తారు, ఐదు సంధ్యలు. ఐదు సంధ్యలలో వాళ్ళు ఆరాధనలు భగవంతుని ఆరాధిస్తుంటారు. మనం ఎందుకు ఆరాధించకూడదు అలానే? కనుక మనకు ఇప్పుడు కాదు, ఇంకో గంటకు ఆరాధిస్తే ఏమవుతుంది అని నిర్లక్ష్యం తగదు. నువ్వెప్పుడు శుచిగా ఉంటావో అప్పుడు భగవంతుణ్ణి ఆరాధించవచ్చు, దోషం లేదు. శుభం.